మైనర్ పిల్లలు కోసం NPS వాత్సల్య పథకం లాంచ్. ఈ పథకానికి అర్హతలు, ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. మైనర్ పిల్లలు కోసం NPS వాత్సల్య పథకం లాంచ్. ఈ పథకానికి అర్హతలు, ప్రయోజనాలు ఇక్కడ ఉన్నాయి. NPS వాత్సల్య పథకం అనేది పిల్లలకు దీర్ఘకాలిక ఆర్థిక భద్రతను అందించడానికి ప్రారంభించబడిన ఒక ముఖ్యమైన కార్యక్రమం. ఈ పథకం భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది మరియు Pension Fund Regulatory and Development Authority P F R D A పర్యవేక్షిస్తుంది. తల్లిదండ్రులు మరియు సంరక్షకులు పదవీ విరమణ పొదుపులో ముందస్తు పెట్టుబడి ద్వారా వారి పిల్లల భవిష్యత్తును సురక్షితంగా ఉంచడంలో సహాయపడటానికి రూపొందించబడింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఫైనాన్స్ మినిస్టర్ నిర్మల్ సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో హైలైట్ చేసినట్లుగా, ఈ పథకం తల్లిదండ్రులు వారి మైనర్ పిల్లలకు ఖాతాలను తెరవడానికి అనుమతిస్తుంది, వారికి పదవీ విరమణ ప్రణాళిక మరియు ఆర్థిక స్వాతంత్ర్యంపై ఒక ప్రారంభ ప్రారంభాన్ని ఇస్తుంది. NPS వాత్సల్య పథకం వెనుక ఉన్న ప్రధాన ఆలోచన ఏమిటంటే, తల్లిదండ్రులు తమ పిల్లల కోసం చిన్న వయస్సు నుండే పొదుపు చేయడం ప్రారంభించవచ్చు. ఇది దీర్ఘకాలిక పదవీ విరమణ కార్పస్కు దోహదం చేస్తుంది. పిల్లలకి పద్దెనిమిది ఏళ్లు నిండిన తర్వాత ఖాతా సజావుగా సాధారణ జాతీయ పెన్షన్ సిస్టమ్ NPS ఖాతాలోకి మారవచ్చు. తద్వారా పిల్లల పదవీ విరమణ నిధిని పెంచుకోవడం కొనసాగించవచ్చు. ఈ పథకం పిల్లలకు ఆర్థికంగా స్థిరమైన భవిష్యత్తును అందించడమే కాకుండా చిన్న వయస్సు నుండే పొదుపు మరియు దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికను అలవర్చుకునేలా చేస్తుంది. NPS వాత్సల్య పథకం యొక్క ముఖ్య లక్షణాలు. NPS వాత్సల్య పథకం భారతీయ పౌరులు మరియు ప్రవాస భారతీయులు లు అలాగే వారి మైనర్ పిల్లల కోసం ఖాతా తెరవాలనుకునే తల్లిదండ్రులు మరియు సంరక్షకులకు అందుబాటులో ఉంటుంది. ఈ పథకం యొక్క విశిష్టమైన లక్షణాలలో ఒకటి, ఇది చిన్న వయస్సు నుండి వారి పిల్లల పదవీ విరమణలో పెట్టుబడి పెట్టడానికి తల్లిదండ్రులకు సురక్షితమైన మరియు నిర్మాణాత్మక మార్గాన్ని అందిస్తుంది. దాని ప్రధాన లక్షణాల యొక్క అవలోకనం ఇక్కడ ఉంది. దీర్ఘకాలిక పెట్టుబడి. NPS వాత్సల్య పథకం దీర్ఘకాలిక పెట్టుబడి సాధనంగా రూపొందించబడింది. తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం చిన్న చిన్న వార్షిక విరాళాలు చేయవచ్చు, సంవత్సరాలుగా సమ్మేళనం వడ్డీ యొక్క అదనపు ప్రయోజనం. పిల్లల పదవీ విరమణ వయస్సు వచ్చే సమయానికి వారి చిన్న సంవత్సరాలలో చేసిన విరాళాలు గణనీయమైన పదవీ విరమణ నిధిగా పెరుగుతాయి. అతుకులు లేని పరివర్తన. పిల్లలకు పద్దెనిమిది ఏళ్లు నిండిన తర్వాత NPS వాత్సల్య ఖాతాను సులభంగా సాధారణ NPS ఖాతాగా మార్చవచ్చు.
ఈ పరివర్తన కొత్త ఖాతాను తెరవాల్సిన అవసరం లేకుండా లేదా సంక్లిష్ట విధానాలకు లోనవకుండా పదవీ విరమణ కార్పస్ యొక్క నిరంతర వృద్ధిని అనుమతిస్తుంది. సజావుగా బదిలీ చేయడం వలన పిల్లలు పొదుపును కొనసాగించవచ్చు మరియు దీర్ఘకాలిక ఆర్థిక భద్రత నుండి ప్రయోజనం పొందవచ్చు. పన్ను ప్రయోజనాలు. NPS వాత్సల్య పథకం తల్లిదండ్రులు మరియు సంరక్షకులకు ఆర్థికంగా ఆకర్షణీయంగా ఉండేలా పన్ను మినహాయింపులను కూడా అందిస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలోని సెక్షన్ ఎనభై సి కింద తల్లిదండ్రులు ఒకటి ఐదు లక్షల వరకు తగ్గింపులను క్లెయిమ్ చేయవచ్చు మరియు సెక్షన్ ఎనభై సిసిడి ఒకటి బి కింద అదనంగా యాభై వేల రూపాయలు క్లెయిమ్ చేయవచ్చు. దీనర్థం తల్లిదండ్రులు తమ పిల్లల NPS వాత్సల్య ఖాతాలో సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు వరకు పెట్టుబడి పెట్టవచ్చు. అదే సమయంలో గణనీయమైన పన్ను ఆదా చేయవచ్చు. ఈ పన్ను ప్రయోజనాలు కుటుంబాలు తమ పిల్లల భవిష్యత్తులో పెట్టుబడి పెట్టేందుకు అదనపు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. తక్కువ కాంట్రిబ్యూషన్ అవసరాలు. NPS వాత్సల్య స్కీమ్ యొక్క ముఖ్యమైన అంశాలలో ఒకటి దీనికి అధిక ప్రారంభ పెట్టుబడి అవసరం లేదు. తల్లిదండ్రులు సంవత్సరానికి కేవలం ఒకటి సున్నా సున్నా సున్నాతో పెట్టుబడి పెట్టడం ప్రారంభించవచ్చు. దీని వలన అనేక రకాల కుటుంబాలకు ఈ పథకం అందుబాటులో ఉంటుంది. ఈ తక్కువ ప్రవేశ స్థానం ఎక్కువ కుటుంబాలను పాల్గొనేలా ప్రోత్సహిస్తుంది. వివిధ ఆర్థిక నేపథ్యాల నుండి పిల్లలు దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళిక నుండి ప్రయోజనం పొందగలరని నిర్ధారిస్తుంది. సమ్మేళనం వడ్డీ వృద్ధి. చక్రవడ్డీ ద్వారా గణనీయమైన వృద్ధిని సాధించడంలో ప్రారంభ పెట్టుబడి కీలకమైన కారకాల్లో ఒకటి. NPS వాత్సల్య స్కీమ్ కాలక్రమేణా విరాళాలు పెరగడానికి అనుమతిస్తుంది, చక్రవడ్డీ నుండి ప్రయోజనం పొందుతుంది. ఇది గణనీయమైన పదవీ విరమణ కార్పస్ చేరడం వేగవంతం చేస్తుంది. ఆర్థిక ప్రణాళికపై విద్య. NPS వాత్సల్య పథకం పిల్లలలో ఆర్థిక బాధ్యత భావాన్ని పెంపొందించడానికి కూడా సహాయపడుతుంది. చిన్న వయస్సు నుండే వారి పదవీ విరమణ పొదుపులో వారిని భాగస్వామ్యం చేయడం ద్వారా పొదుపు, బడ్జెట్ మరియు దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళిక యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి ఈ పథకం పిల్లలను ప్రోత్సహిస్తుంది. ఈ ఆర్థిక అక్షరాస్యత వారి స్వంత ఆర్థిక నిర్వహణతో వారి జీవితాంతం వారికి ప్రయోజనం చేకూరుస్తుంది. NPS వాత్సల్య పథకం యొక్క ప్రయోజనాలు. పిల్లలకు ఆర్థిక భద్రత. NPS వాత్సల్య పథకం పిల్లలు పదవీ విరమణ వయస్సు వచ్చినప్పుడు ఆర్థిక పరిపుష్టిని కలిగి ఉంటారని నిర్ధారిస్తుంది. ముందుగానే ప్రారంభించడం ద్వారా దీర్ఘకాలంలో ఆర్థిక స్థిరత్వాన్ని అందించే పదవీ విరమణ కార్పస్ను నిర్మించడంలో తల్లిదండ్రులు సహకరించవచ్చు.
భవిష్యత్ ప్రణాళిక చాలా క్లిష్టమైనదిగా మారిన నేటి అనిశ్చిత ఆర్థిక వాతావరణంలో ఇది చాలా ముఖ్యమైనది. పొదుపు అలవాటును పెంపొందిస్తుంది. NPS వాత్సల్య పథకం యొక్క ముఖ్య ప్రయోజనాల్లో ఒకటి, ఇది చిన్న వయస్సు నుండి పిల్లలలో పొదుపు అలవాటును పెంపొందించడంలో సహాయపడుతుంది. వారి స్వంత ఆర్థిక ప్రణాళికలో వారిని చేర్చడం ద్వారా తల్లిదండ్రులు వారికి డబ్బు విలువ మరియు దీర్ఘకాలిక పెట్టుబడి యొక్క ప్రాముఖ్యతను నేర్పించవచ్చు. పన్నురహిత ఉపసంహరణలు. NPS వాత్సల్య పథకం యొక్క మరొక ముఖ్యమైన ప్రయోజనం పదవీ విరమణ తర్వాత పన్నురహిత ఉపసంహరణల కోసం సదుపాయం. పిల్లవాడు పదవీ విరమణ వయస్సును చేరుకున్న తర్వాత మరియు పదవీ విరమణ కార్పస్లో కొంత భాగాన్ని ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకుంటే ఎలాంటి పన్ను బాధ్యతలు లేకుండా నిర్దిష్ట మొత్తాలను ఉపసంహరించుకోవచ్చు. ఇది పదవీ విరమణ నిధి గరిష్టీకరించబడుతుందని మరియు అధిక పన్నుల నుండి రక్షించబడుతుందని నిర్ధారిస్తుంది. కంట్రిబ్యూషన్లలో సౌలభ్యం. ఈ పథకం సహకారంలో సౌలభ్యాన్ని అందిస్తుంది. తల్లిదండ్రులు వారి ఆర్థిక సామర్థ్యం ఆధారంగా పెట్టుబడి పెట్టడానికి వీలు కల్పిస్తుంది. వివిధ ఆదాయ స్థాయిల కుటుంబాలు ఈ పథకంలో పాల్గొనవచ్చని ఇది నిర్ధారిస్తుంది. దీర్ఘకాలిక ఆర్థిక భద్రత నుండి ఎక్కువ మంది పిల్లలు ప్రయోజనం పొందడంలో సహాయపడుతుంది. దేశవ్యాప్తంగా రోలవుట్ పథకాన్ని ప్రోత్సహించడానికి దేశంలోని డెబ్బై ఐదు ప్రాంతాలలో NPS వాత్సల్య కార్యక్రమాలు నిర్వహించబడుతుందని ఆర్థిక మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ప్రకటించింది. ఈ విస్తృతమైన రోలవుట్ పథకం భారతదేశంలోని అన్ని ప్రాంతాల్లోని తల్లిదండ్రులు మరియు సంరక్షకులకు చేరేలా చేస్తుంది. వారి పిల్లల ఆర్థిక భవిష్యత్తును సురక్షితం చేయడంలో వారికి సహాయపడుతుంది. ఈ పథకం ప్రారంభాన్ని ప్రోత్సహించడానికి ఆర్థిక మంత్రిత్వ శాఖ సెప్టెంబర్ పద్దెనిమిదిన దేశవ్యాప్తంగా దాదాపు డెబ్బై ఐదు ప్రాంతాలలో ఏకకాలంలో ఈవెంట్లను నిర్వహిస్తుంది. భవిష్యత్ తరాలను మరింత ఆర్థికంగా సురక్షితంగా మరియు స్వతంత్రంగా మార్చడానికి ఈ చొరవ ఒక ముఖ్యమైన అడుగుగా పరిగణించబడుతుంది. పై సమాచారాన్ని సామాజిక మాధ్యమం ద్వారా సేకరించడం జరిగింది. అవగాహన కోసం మాత్రమే అని గమనించగలరు. నిర్ణయం తీసుకునే ముందు పరిశీలన చేసుకోగలరు. jwala tV.